ఉద్యోగ ధర్మాన్ని చిత్తశుద్ధితో నిర్వహించడమే కాకుండా ఉద్యోగుల సమస్యలపై పోరాడిన చొప్పల సాయిబాబు అభినందనీయులని అధికారులు, ఉద్యోగులు కొనియాడారు. విద్యుత్ శాఖలో సీనియర్ అకౌంటెంట్గా విధులు నిర్వహిస్తూ పదవీ విరమణ చేసిన సాయిబాబా ఆత్మీయ అభినందన సభ శుక్రవారం ఘనంగా జరిగింది. చొప్పల సాయిబాబు దంపతులను విద్యుత్ శాఖ అధికారులు, ఉద్యోగులు ఘనంగా సత్కరించారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా విద్యుత్ శాఖలో విధులు నిర్వహించడమే కాకుండా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిగా ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు చేశారని అన్నారు. ఉద్యోగులందరూ సాయిబాబాను ఆదర్శంగా తీసుకోవాలని చెప్పారు.
బాబు సాయిబాబు ఓకే అన్నారు, నేను ఓకే సార్
ఇచ్చారు. ఆ విషయం నాకు తెలిసినప్పుడు
ఈరోజు సాయిబాబా గారి సాయిబాబు, చాలామంది సాయిబాబా అంటారు, ఆయన పేరు సాయిబాబు. ఎందుకంటే పెన్షన్ పేపర్లు అవి నేనే శాసించాను, నా పేరు అవి నాకు బాగా గుర్తు. సాయిబాబా గారి సాయిబాబు గారి మరి పదవీ విరమణ సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన సభకు ఇచ్చేసిన పెద్దలు, పూజ్యులు, మరి అసోసియేషన్ ఫౌండర్ అయిన గోపాల్ గారికి, అదేవిధంగా పెద్దలు మరి నా నా స్నేహితులైన శివకుమారు, కిరణ్ గారికి, అదేవిధంగా నా మిత్రులు పెద్దలు వసంతరావు బాబురావు గారికి, మరి వేదికను అలంకరించిన రమేష్ గారికి, భూమిక నాగేశ్వరరావు గారికి, దేవరకొండ వెంకటేశ్వరరావు గారికి.
ఏమీ వినడు. ఎంత చెప్పినా చేయాలనుకున్నది మాత్రం టాలెంట్గా చేస్తాడు, నిర్మోహమాటంగా చేస్తాడు. అంటే ఎంప్లాయీస్ మేలు జరగడం కోసమే ఆయన పరితపిస్తూ ఉంటాడు. ఆయన హ్యూమన్ వాల్యూస్ కూడా చాలా ఎక్కువ. కష్టాల్లో ఉన్న వాళ్ళ దగ్గరికి ఆయన వెళ్తూ ఉంటాడు. ఎవరి దగ్గర కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయినా సరే ఆయన ఆ కుటుంబాన్ని పరామర్శిస్తాడు. అట్లా జైల్లో ఉన్న మా మాజీ సత్యానందం జైల్లో ఉంటే ఒకే ఒక్క నాయకుడు, ఆ నాయకుడిని వెళ్ళి పరామర్శించాడు. అంత దమ్మున్న సాయిబాబా గారు. అది పదవీ విరమణ తప్పని పరిస్థితుల్లో ఎంప్లాయీ విరమణ అన్న అందరికీ అనివార్యం.
అలాగే నేను గోపాల్ గారు, ఇంకా కిరణ్ గారు ఉన్న ఆఫీసర్స్, ముఖ్యంగా పివి సత్యనారాయణ గారు, అలాగే శరత్ కుమార్ గారు అంతా గైడ్ చేసేవాళ్ళు అంతా నేను అదృష్టం అనుకుంటా చేస్తాను. ఈ రకంగా తెలుసుకుని, విషయాలు తెలుసుకుని, ఆ ఇతరుల యొక్క గైడ్స్ గైడెన్స్ తీసుకుని నేను మేనేజ్మెంట్ దగ్గర అనేక సమస్యలు, నేను ఓన్లీ ఇంజనీర్స్కే కాదు, ఎక్కువగా ఓఎన్ఎస్ శాఖ ఎక్కువ చేయగలిగింది ఇక్కడ వెస్ట్ గోదావరి నుంచి శ్రీకాకుళం వరకు. అలాగే ప్రొవిన్షియల్ స్టాఫ్ కొంతమంది చాలా మంది అక్కడక్కడ మాట్లాడుతూ ఉంటారు, ఇంజనీర్స్ చేశారు, ఇంజనీర్స్ తప్ప ఇంజనీర్స్ ఏంటంటే వాళ్ళ లాబీలు వాళ్ళే ఉంటాయి.
వెల్ఫేర్ బెనిఫిట్స్ కానీ, లేకపోతే వాళ్ళు ఎప్పుడు మేనేజ్మెంట్ అనేది ఎంప్లాయీస్ని ఎక్కువ ప్రెషరైజ్ చేయడం కానీ, వాళ్ళ యొక్క ఎంటైటిల్మెంట్స్ వాళ్ళకి ఇవ్వకుండా ఆ, కొంచెం అప్రెస్ చేయడం అనేది ఎప్పుడు జరుగుతున్నప్పుడు యూనియన్ అనేది ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ యూనియన్ కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ యూనియన్ కానీ చాలా పోరాటం పోరాటాలు అయితే చాలా చేసి చేశాయండి. సో బయట ఉన్న టాక్ ఏంటంటే ఎప్పుడు ఈ డిపార్ట్మెంట్లో ఫ్లెక్సిబిలిటీ ఆఫ్ లేబర్ అనేది చాలా చాలా తక్కువ అని నేను విన్నాను.
ఇది అక్కడ కూర్చొని అక్కడ పని అయ్యేదాకా కూడా వచ్చేవాడు కాదు. నిజంగా ఇటువంటి లీడర్ ఈరోజు రిటైర్ అవుతున్నందుకు కొంచెం మరి ఆయన అసోసియేషన్లో కొనసాగితే పర్లేదు, కానీ అసోసియేషన్ తప్పుకుంటే మాత్రం అసోసియేషన్కి మాత్రం చాలా నష్టం అని చెప్పగలను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
వారు నేను విజయనగరంలో పనిచేసిన దగ్గర నుంచి కూడా చాలా అసోసియేషన్ కోసం చాలా సహకరించి, అలాగే ఏదైనా ఇష్యూ టేకప్ చేస్తే దాన్ని సాల్వ్ చేసినంత వరకు కూడా సిఎండి గారితో కానీ ఎవరితో అయినా కానీ ఎంత చాలా రిక్వెస్ట్ చేస్తూ పనులంతా అయ్యే విధంగా చాలా చక్కగా చూసేవారు.
ఈ సందర్భంగా ఒక ఛాలెంజ్, ఒక ఒక ముగింపు మెసేజ్ మీకు ఇవ్వాలని అనుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో జరిగిన సంఘటనలన్నీ మనకు తెలుసు. ఏ అధికారం వచ్చినా, ఏ పార్టీ వచ్చినా, ఏ అధికార పార్టీ వచ్చినా మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎంత మైనారిటీలో ఉన్నా కానీ మనం మెజారిటీ సంపాదించి రాజ్యాధికారం మనం సంపాదించాలి.